పొద్దున్నే హోటల్ దిగగానే వెళ్ళి అర్జెంటుగా ఉల్లి దోశ వేయమన్నా. పది నిమిషాలు ఆగమన్నాడు. పిండి రెడీ లేదా అని అడిగా. ఇప్పుడే హోటల్ ఊడుస్తున్నాం సార్, చీపురు ఖాళీ అవగానే దోశలు మొదలు పెడతాం సార్ అని చాలా నిజాయితీగా చెప్పాడు. పిన్ని, pulao mutton chips chicken sixty five అని స్టేటస్లో పెట్టి రసం అన్నం వడ్డించావేంటే? కూతురు, అది స్టేటస్ పిన్ని, ఇది ఒరిజినల్ పిన్ని. పెళ్లి శుభలేఖల్లో పెళ్లి కూతురు తండ్రి ఇలా రాయించాడు, పెళ్ళికి మద్యం తాగిన వారు రావద్దని. పాపం పెళ్ళికి పెళ్లి కొడుకే రాలేదు. కొడుకు, డాడీ నేను స్కూల్ ఫస్ట్ వస్తే ఎలా ఫీల్ అవుతారు చెప్పండి అని అడిగాడు. తండ్రి, పుత్రరత్నం పాస్ అయితే పిచ్చెక్కి గంతులు వేస్తాన్రా అని ఉత్సాహంగా అన్నాడు. కొడుకు, తండ్రికి పిచ్చెక్కించడం పుత్రుడి ధర్మం కాదు, అందుకే పరీక్ష తప్పాను డాడీ. లెక్కల పేపర్ దిద్దుతూ ఎదురుగా ఉండే స్టూడెంట్తో మాస్టర్ శర్మ అంటున్నారు ఇలా, లెక్కలు చేస్తే నేను నీకు గుడ్లు ఇవ్వక తప్పదురా. స్టూడెంట్, అయ్యో గుడ్లు వద్దు మేడం, మేము శాకాహారులం అని బ్రతిమలాడాడు. భార్యలు భర్తను ఏం కూర కావాలండి ఈరోజు అని అడిగి చివరికి తమకిష్టమైనదే వండే వాళ్ళే పెళ్ళాలంటే. మేడం చీమల పౌడర్ కొంటారా అని అడిగాడు సేల్స్మెన్. సునీత, ఈరోజు చీమల కోసం పౌడర్ కొంటే రేపు దోమలు లిఫ్టిక్ అడుగుతాయి అని కోపంగా తలుపేసుకుంది. అప్పలరాజు, ఎరా బంగారాజు, సెక్యూరిటీగా చేరి వారం రోజులు కూడా కాలేదు, అప్పుడే జాబ్ నుంచి ఎందుకు తీసేశారు? బంగారాజు, ఏమో తెలియదు సార్, మా ఏజెన్సీ వాళ్ళు ఏది చెప్తే అదే చేశాను, కానీ తీసేశారు. అప్పలరాజు, ఏం చెప్పారు? బంగారాజు, ఏటీఎంలో దొంగలు పడతారు చూస్తూ ఉండు అని చెప్పారు. అప్పలరాజు, మరి నువ్వేం చేశావు? బంగారాజు, నేనేం చేయలేదు సార్, దొంగలు పడితే చూస్తూ ఉన్నానంతే.
ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం సన్ పాజిటివ్ థాట్స్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి.